లెజెండరీ దర్శకుడు మణిరత్నం, యూనివర్సల్ హీరో కమల్ హాసన్ కలయికలో వచ్చిన థగ్ లైఫ్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి ఊహించని స్పందన వచ్చింది.
ముప్పై ఎనిమిదేళ్ల తర్వాత మణిరత్నం, కమల్ హాసన్ కలిసి తెరకెక్కించిన థగ్ లైఫ్ గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందింది. రంగరాయ శక్తివేల్గా కమల్, అమర్గా సిలంబరసన్ నటించగా త్రిష, అభిరామి, అశోక్ సెల్వన్, జోజు జార్జ్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించారు. ఏఆర్ రెహమాన్ సంగీతం, రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీ చిత్రానికి బలం. అయితే స్క్రీన్ ప్లే, పాత్రల అభివృద్ధిలో లోపాలు, ముఖ్యంగా త్రిష పాత్ర చుట్టూ ఉన్న సన్నివేశాలు ప్రేక్షకులను నిరాశపరిచాయి. కమల్, సిలంబరసన్ల మధ్య కెమిస్ట్రీ ఆకట్టుకున్న సెకండ్ హాఫ్ బోరింగ్గా, ఊహించిన క్లైమాక్స్తో సినిమా సాగిందని విమర్శలు వచ్చాయి. నాయకన్ మ్యూజిక్ని రిపీట్ చేయలేకపోయినా ఈ చిత్రం నిర్మాణ విలువలు, నటనలతో ఆకట్టుకున్న కథనం భావోద్వేగాలతో వెనుకబడినట్లు ప్రేక్షకుల అభిప్రాయం.
కమల్ హాసన్ థగ్ లైఫ్ సినిమా సంగీతం నిరాశపరిచిందన్న విమర్శలతో మెగా ఫ్యాన్స్ లో ఆందోళన మొదలైంది. రామ్ చరణ్ పెద్ది సినిమాకు కూడా ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తుండటంతో సినిమా విజయంపై అభిమానులు కాస్త కంగారు పడుతున్నారు.
మణిరత్నం దర్శకత్వంలో కమల్ హాసన్ నటించిన thug life cinema A R Rahman సంగీతంతో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయిందన్న విమర్శలు వస్తున్నాయి. సినిమా సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్ నీరసంగా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాపై మెగా ఫ్యాన్స్లో టెన్షన్ నెలకొంది. బుచ్చిబాబు సానా రూపొందిస్తున్న ఈ భారీ చిత్రానికి కూడా రెహమాన్ సంగీత దర్శకుడిగా ఉండటం అభిమానులను కలవరపెడుతుంది. సినిమా విజయంలో సంగీతం కీలక పాత్ర పోషిస్తుందని, థగ్ లైఫ్ కూడా పెద్ది కూడా నిరాశపరిస్తే ఫలితాలు ప్రభావితమవుతాయని అభిమానులు భయపడుతున్నారు. రెహమాన్ తన అసలు స్థాయికి తగ్గట్టు సంగీతం అందిస్తాడా లేక మరోసారి నిరాశపరుస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. పెద్దితో రెహమాన్ మెగా ఫ్యాన్స్ ఆశలను నిజం చేస్తాడా వేచి చూడాల్సిందే.